ఆత్మలను రక్షించాలి. వారి సమాజాలను, వారి గ్రామాలను, వారి ప్రాంతాలను, వారి ప్రదేశాలను, వారు జాబ్ చేసే స్థలాలను, పొలమైన కంపెనీ అయినా ఎక్కడైనా సరే వీరు సాక్షులై అనేకుల్ని రక్షించాలి. పాపంలో, శాపంలో నిన్నెరుగక నాశనం అయిపోతున్న జీవితాలను వీరు రక్షించాలి. బిడ్డల్ని బలపరచు. నీ బిడ్డలు నీ పని చేయనట్లు వారికి స్వేచ్ఛనివ్వు. వారికి జబ్బులున్నాయి, అవి తీసేయి. ఇన్నాళ్ళు స్వస్థత పొంది లోకంలో బతకాలని అడిగారు, ఇప్పుడు నీ సేవ చేయాలని అడుగుతున్నారు. నన్ను బ్రతికించు ప్రభువా, నన్ను స్వస్థపరచు. ఈ శేషం ఇక నీకే, నా బ్రతుకు నీకే ప్రభువా. నిన్ను ప్రచురపరుస్తాను, నీ పనికి తోడ్పడతాను, నీ పరిచర్యకు సహకారిని అవుతాను. నాయనా, నన్ను బలపరచని అడుగుతున్నారు. వారికి రోగాలు తగ్గించు, మరణ పడకలో నుంచి లేపు, జబ్బులు స్వస్థపరచు, సమస్త బలహీనతలు తొలగించి పూర్ణ ఆరోగ్యము దీర్ఘాయువు దయచి వారి కన్నీరు తుడు, వారి అప్పుల బాధలు తీసివేయి, ఆర్థిక సమస్యలు తొలగించు, కుటుంబ కలతలు తొలగించు, ఆత్మల భారం పెట్టు నైనా.